Tanuja Bigg Boss buzz interview promo అయితే వచ్చేసింది. Welcome to Tanuja Puttaswamy అని welcome చెప్తూ శివాజీ గారు ఒక పులిబొమ్మనైతే గిఫ్ట్గా ఇస్తాడు. ఇక నీ బీబీ జర్నీ సాటిస్ఫైడా అని శివాజీ క్వశ్చన్ అడగగా, ఎస్, నవ్వాను, ఏడ్చాను, కోపడ్డాను, ఒకలాంటి మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్న బ్యూటిఫుల్ జర్నీ అంటే బిగ్ బాస్ అనే చెప్తాను అని తనుజ అంటూ ఉంటుంది. తనుజకి నచ్చినప్పుడేమో నాన్న అంటది, నచ్చనప్పుడేమో భరణి సార్ అంటది. ఎందుకు అని శివాజీ అడగ్గా, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళింది గెలవడానికి, నా గేమ్ నేను ఆడడానికి, నాలో ఎంత ప్రేమ ఉన్నా ఎంత రెస్పెక్ట్ ఉన్నా దాన్ని నేను పక్కన పెడితేనే ఆడగలుగుతాను అని తనుజ అంటూ ఉంటుంది. తనుజ అవకాశవాది అనేది ఒక అభిప్రాయం ఉంది, దానికి నువ్వేమంటావు అని శివాజీ అడగ్గా, నేను అలా ఉంటే ఇంకొకరిని గేమ్ బాగా ఆడాలని కోరుకునేదాన్ని కాదు, నీలో ఈ మైనస్ ఉంది అని చెప్పేదాన్ని కాదు అని తనుజ చెప్తూ ఉంటుంది. మరి తనుజ ఆ 20 లక్షలు తీసుకొని ఉండాల్సింది కదా అని శివాజీ అడగ్గా, మనీ కొరకు అయితే పనిచేసే అమ్మాయిని నేను కాదు, నాకు దేవుళ్ళలాంటి ఆడియన్స్ ఉన్నారు, ఈరోజు ఇక్కడ ఉన్నా అంటే వాళ్ళే కారణం అని చెప్తూ ఉంటుంది. నాగ్ సార్ ఇలా చేయి పైకెత్తి నిలబెట్టారు కదా, ఆ క్షణము ఏమనిపించింది అని శివాజీ తనుజాని అడగ్గా, చాలా ఎమోషనల్ అయిన తనుజ అక్కడ అందరూ అమ్మా నాన్న అమ్మా నాన్న అమ్మా నాన్న వచ్చి కూర్చున్నారు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను నా ఫాదర్ కూడా ఉంటాడు అని. కప్ని తీసుకెళ్ళి మా నాన్న ముందు పెట్టి, ఇది నీ కూతురు, ఎక్కడ ఉన్నా ఎక్కడికి పోయినా ఫ్యామిలీ పేరు నిలబెడుతుంది. అందరూ పుట్టస్వామి అంటే మా ఇంటి పేరు అనుకుంటారు, కానీ అది మా నాన్న పేరు. నీ మీద ప్రేమ ఉంది కాబట్టే నేను చచ్చే వరకు నాతో పాటు నీ పేరు నా పక్కన ఉండాలని పెట్టుకున్నాను సార్ అని చెప్తూ ఏడుస్తూ ఎమోషనల్ అవుతుంది తనుజ. శివాజీ గారు కూడా బాధగా చూస్తూ ఉంటారు. ఇంకా పూర్తి ఎపిసోడ్ చూడాలంటే రేపటి వరకు ఆగాల్సిందే.